మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి దేవుడు ఈరోజు మన ఆత్మలను ఏ మాటల చేతైతే వెలిగించాలనుకుంటున్నాడో, బలపరచాలనుకుంటున్నాడో, ఆ మాటల ద్వారా మనం వెలిగించుకొని బలపరచబోయే ముందుగా రాత్రికాలం నుంచి మీ అందరికి మంచి నిద్రని, ఆరోగ్యాన్ని, అలాగనే మమ్మల్ని సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని మా జీవితాలు కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించి తిరిగి మాటలు ధ్యానం చేసుకుంటే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి ఈ దినము ఈ మాటల చేత వెలిగింపబడిన వారమై దేవుని పిల్లారా రోజంతా కూడా దేవుని యొక్క ఆ బలమును అనుభవించే వారిగా ఉండునట్లు ఒకసారి మనం చూడగలిగితే, మరి కీర్తన గ్రంథము అరవై ఒకటో అధ్యాయము మొదటి వచనం ధ్యానం చేసుకుందాం. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకి చెవి యొగ్గుమని రాయబడింది దేవుని పిల్లరా. ఇక్కడ మనం చూడగలిగితే మరి దేవా, దావీదు మహారాజు మాట్లాడుతూ దేవా నా దేవా నా మొరని ఆలకింపుము, నా ప్రార్థనకి చెవి యొగ్గుము, నా మొరను ఆలకింపమని ఎప్పుడంటావు? చాలామంది చూడండి, మనం ఏదైనా ఒక మాట చెప్తున్నప్పుడు, ఒరే నా మాట వినరా, నేను చెప్పింది నువ్వు ఆలకించరా, ఎందుకు నేను ఎంత చెప్తున్నా నువ్వు వినట్లేదు, ఎంత చెప్తున్నా చెవుని ఎందుకు పెట్టట్లేదు అని చెప్పేసి పదే పదే మనం ఎదుటి వారికి వినని స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు దేవుని పిల్లరా మనం చెప్పడానికి ఇష్టపడతాం వారికి. మనలో ఏదో ఒక విధంగా అతను విని ఆ పని చేసే విధంగా మనం ఎట్లాగైతే ప్రయాసపడతామో, దావీదు మహారాజు కూడా దేవుణ్ణి బ్రతిమలాడుకుంటున్నాడు. దేవా, నువ్వు నా మొర ముందు ఆలకించయ్యా, నువ్వు ఆలకించకపోతే నేను బ్రతకలేనయ్యా, ముందు ఒక్కసారి నువ్వు ఆలకించయ్యా, నా ప్రార్థనకి చెవి యొగ్గయ్యా, నువ్వు ఆలకించి చెవి యొగ్గితే నా భవిష్యత్తు బాగుంటుంది, రాజ్యము బాగుంటుంది, నేను చేసే పనులకు అభివృద్ధి ఉంటుందయ్యా. నువ్వు కానీ నా మొర విని చెవులో నువ్వు పెట్టి వాటిని ఆలోచించకపోతే నీ వలన నేను ఏమి పొందుకోలేను కదా, నీ వలన నేను ఏమి పొందుకోలేకపోతే నా జీవితం బాగోదు కదా అని చెప్పేసి దావీదు మహారాజుని దేవుని పిల్లారా మొరపెడుతున్నాడు. మరి నీ జీవితంలో నా జీవితంలో కూడా మనం ప్రార్థన చేసినప్పుడు, మన ప్రార్థనకు సమాధానం రానప్పుడు దేవుడి సన్నిధానంలో కూర్చొని, ఇదిగో దేవా నా మొర ఆలకించి నా ప్రార్థనకు చెవి యొగ్గి సమాధానం దయచేయమని అలా బ్రతిమలాడుకొని గోజాడి యాచన చేయగలిగే స్థితి మన దగ్గరుందా దేవుని పిల్లారా? నిజంగా మనం చేసే ప్రార్థన ప్రతిఫలం రానప్పుడు ఈ విధంగానే కూర్చొని దేవా నా మొర ఆలకించి చెవి యొగ్గి నాకు ప్రతిఫలం అనుగ్రహించమని ప్రార్థన చేసే పరిస్థితిలో మనం ఉండాలి దేవుని పిల్లరా. దేవుడు మన ప్రార్థన వినట్లేదంటే, ఆలకించట్లేదంటే, చెవి యొగ్గట్లేదంటే మన ప్రార్థనలో పాపం ఉంది, మన జీవితంలో పాపం అనేది ఉంది కనుక ఆయన మన మొర విని మనకు ప్రత్యుత్తరం ఇవ్వట్లా. కనుక ఆ పాపం అనేది తీసేసుకొని దేవా నా మొర ఆలకించి నా ప్రార్థన నీ చెవులో ఉంచుకొని నాకు సహాయం చేయమంటే దేవుడు తప్పకుండా చేస్తాడు. అలా అందరూ కూడా దేవుడి సన్నిధానంలో పాపము లేని వారుగా మొరపెట్టేవారు ఉన్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, ఇదిగో దావీదు మహారాజునైనా, ఇదిగో నా మొర ఆలకించి నా ప్రార్థనకు చెవి యొగ్గుమని చెప్తున్నాడయ్యా. అయ్యా ఇదిగో మా మొర ఆలకించి మా ప్రార్థనకు చెవు నువ్వు ఎగ్గట్లేదంటేనైనా మాలో పాపముందనేనైనా. కనుక నా తండ్రినైనా అలాంటి పాప స్థితిలో ఉండి మేము మొరపెట్టే వారిమి కాకనైనా పరిశుద్ధ ప్రవర్తన జీవితం కలిగినైనా ఎంతమంది నీ బిడ్డలు భూమి మీద నీ కను ఆకాశం వైపు కనులెత్తినైనా మోకరించి ప్రార్థన చేస్తున్నారు. ప్రతి ప్రార్థన మీరు నా తండ్రి ఆలకించండి. చెవిని పెట్టి నా తండ్రి ఏ విషయాల నిమిత్తం మేము భూమి మీద మొరపెడుతున్నామో తండ్రి వాటిని అనుగ్రహించి సహాయం చేతండి నైనా. ఎంతోమంది బిడ్డలనైనా భయంకరమైన అప్పుల్లో కూరుకొని పోయినైనా ఇదిగో దేవుడు మా మొర వినట్లేదు, మా ప్రార్థన వినట్లేదు అని ఎంతోమంది తండ్రి చెప్తున్నారు. అట్టి బిడ్డలను దయతో జ్ఞాపకం చేసుకుని నైనా వారి మొర ఆలకించిన తండ్రి వారి చేయ ప్రార్థన చెవియొగ్గినైనా ఆ భయంకరమైన బాకీల నుంచి బిడ్డలను తండ్రి విడుదల కలుగు చేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.